ఈరోజు బనగానపల్లి పట్టణంలోని CPI కార్యాలయంలో AISF ముఖ్య నాయకుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాష్ట్రంలో విద్యారంగ సమస్యల పరిష్కారానికై ఈ నెల ఇరవై రెండు ఇరవై రెండు నుంచి నవంబర్ పన్నెండు వరకు AISF ఆధ్వర్యంలో ఇచ్చాపురం టు హిందూపురం వరకు బస్సు జాత నిర్వహించడం జరుగుతుంది. ఈ బస్సు జాత అనేది నవంబర్ ఏడు, ఎనిమిది, తొమ్మిదో తేదీల్లో నంద్యాల, బనగానపల్లి, డోన్ ప్రాంతాల్లో పర్యటించడం జరుగుతుంది. కావున రాష్ట్రంలో ప్రభుత్వ మెడికల్ కళాశాలను పీపీపీ విధానంలో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనే ప్రైవేట్ వ్యక్తులకు నిర్వహించడం జరుగుతుంది. దీనివల్ల పేద విద్యార్థులు, మెడికల్ చదివే విద్యార్థులు విద్యకు దూరం అవుతారని చెప్పి, అదేవిధంగా అనేక రకాల విద్యారంగ సమస్యల పరిష్కారానికి ఈ నెల ఏడు నవంబర్ ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీల్లో నంద్యాల జిల్లా కేంద్రంలో బస్సు యాత్ర జయప్రదం చేయాలని చెప్పి AISF పిలుపునిస్తున్నాం. ఎర్రిస్వామి, AISF నంద్యాల జిల్లా అధ్యక్షుడు.